చీలి సింగయ్య మృతిపై క్లారిటీ ఇచ్చారు గుంటూరు ఎస్పీ సతీష్. ఆ రోజు తాడేపల్లి నుంచి సత్తెనపల్లికి వైఎస్ జగన్ వెళ్తూ ఉండగా కాన్వై కారు కింద చీలి సింగయ్య పడ్డారు. తీవ్రంగా గాయపడిన సింగయ్యను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు. సీసీ ఫుటేజ్, స్థానికులు తీసిన వీడియోలు పరిశీలించాం. మాజీ సీఎం జగన్ వాహనం కింద పడి సింగయ్య మరణించాడని నిర్ధారణ అయిందని ఎస్పీ సతీష్ తెలిపారు. వైఎస్ జగన్, సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజని, పిఏ నాగేశ్వర్, డ్రైవర్ రమణని నిందితులుగా చేర్చామని తెలిపారు. దర్యాప్తులో భాగంగా వీడియోలు వెలుగులోకి వచ్చాయని, దర్యాప్తు తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు ఎస్పీ.
ఎక్స్సీఎం గారు సత్తెనపల్లి స్టాచ్యూ అన్వీలింగ్కి వెళ్ళడానికి ఒక కాన్వాయ్ అంటే పదకొండు వెహికల్ ప్లస్ మూడు వెహికల్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ మన తాడేపల్లి నుంచి సత్తెనపల్లి స్టార్ట్ చేసినప్పుడు దాదాపు ఫిఫ్టీ వెహికల్స్లో మన ఏటుకూరు రోడ్ బైపాస్ దగ్గర వచ్చినప్పుడు అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఒక పర్సన్ లాన్లో పడుకు పెట్టడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి చెప్పి హాస్పిటల్ తీసుకుని వెళ్ళడం జరిగింది. వ్యక్తి పేరు సింగయ్య, వెంగళపాలెం నుంచి. హాస్పిటల్లో బ్రాట్ డెడ్ అని చెప్పి డిక్లేర్ చేశారు. అప్పుడు వాళ్ళు వైఫ్ లూర్దు మేరీ ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనకి one nought six sub clause one మేరకు మన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎవరు చనిపోయారో సింగయ్య, మన ఎక్సీఎం గారు వెహికల్ ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి వాళ్ళు పడిపోవడం, దాని వెహికల్ టైర్ ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్గా దొరికింది. దాని మేరకు మనం one nought six sub clause one B N S సెక్షన్ని మళ్ళీ వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కిందకి మనం మార్చడం, along with forty nine B N S కిందకి సెక్షన్ని మార్చేసి దానిట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పేర్ని నాని అండ్ విడదల రజని గారు అందరినీ కూడా అక్యూజ్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది.